హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Telangana రాజకీయాల్లో భాష పరిధి దాటిపోతూ ఉంది. ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy గారు కావచ్చు, ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నటువంటి ktr గారు కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్న భాష వాళ్ళ స్థాయికి తగని విధంగా ఉంది. వాళ్ళు మాట్లాడకూడని భాషని మాట్లాడుతున్నారు. వాళ్ళు తెలంగాణ ప్రజలకు ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారు అనేటువంటిది మనం ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాలి. మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య కూడా వ్యక్తిగత వైరం బాగా పెరిగిపోతుంది. వ్యక్తిగత శత్రువులాగా ఒకరినొకరు భావిస్తూ ఉన్నారు. ఒకరినొకరు ఈ భూమి మీద అతను ఉంటమే అనవసరం అనుకునేలా మాట్లాడుతున్నారు. ఇది తప్పు కదా. వాళ్ళిద్దరి మధ్య రాజకీయ వైరం ఉంది, వాళ్ళిద్దరి మధ్య సైద్ధాంతిక విరోధం ఉంది. భావాజాలు brs అనేది ఒక రాజకీయ పార్టీ, congress అనేది ఒక రాజకీయ పార్టీ. brs పార్టీకి సిద్ధాంతం ఒక విధానం ఉంటుంది, congress పార్టీకి ఒక విధానం ఒక సిద్ధాంతం ఉంటుంది. అంటే ఎవరికి వాళ్ళకే పార్టీ సిద్ధాంతాలు ఉంటే వాటిని ప్రజలకు చెప్పుకోవాలి. revanth reddy గారు తన పరిపాలనలో చేసిన మంచిని చెప్పుకోవాలి, ktr గారు brs పరిపాలనలో జరిగిన మంచిని చెప్పుకోవాలి, congress పరిపాలనలో జరుగుతున్న చెడుని చెప్పుకోవాలి. అంతేగాని వ్యక్తిగతంగా శత్రుత్వం పెంచుకోవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకోవటం. నిన్న రాహుల్ గాంధీని ఉద్దేశించి ktr గారు మాట్లాడిన మాటలు, రాహుల్ గాంధీ గారిని అండ్ revanth reddy గారిని, ఇక నేను ఆ మాట చెప్పడం బాగోదు. మరి revanth reddy గారు ఏమో తక్కువ, అంతకుముందు revanth reddy గారు మాట్లాడారు. revanth reddy గారు మాట్లాడిన మాటనే చూపిస్తూ ktr గారు మాట్లాడారు. ఇక్కడ ఎవరికెవరు తక్కువ కాదు. ఇందాక నాకు జర్నలిస్ట్ మిత్రుడు కలిసి చెప్తా ఉన్నాడు, వీళ్ళిద్దరూ ఒకరినొకరు తిట్టుకుంటున్నారు కదా, ఎవరు హహు అనేది ఒక మధ్యలో ఎవరో ఒకరు పెట్టి లాటరీ తీస్తే పోద్దేమో అలా తిట్టుకుంటున్నారు. తెలంగాణ ప్రజల మీద ఏంటి గోల, అసలు తెలంగాణ కల్చర్కి ఇలా అలవాట్లేదు కదా, తెలంగాణ రాజకీయాలకి ఇలా అలవాట్లేదు కదా, ప్రజలుగా మేము బాధపడుతున్నాం అని మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా అలాంటి పరిస్థితి ఉంది. వీరిద్దరి మధ్య ఎంత వ్యక్తిగత శత్రుత్వం వచ్చిందంటే, మొన్న అసెంబ్లీకి kcr వచ్చారు, ఆయన రాక రాక వచ్చారు. revanth reddy గారు మంత్రులతో కలిసి గౌరవంగా kcr గారి చేరి దగ్గరికి వెళ్ళి kcr గారిని పలకరించారు. పలకరించినప్పుడు తన చేరి దగ్గరికే ముఖ్యమంత్రి వచ్చారు కాబట్టి kcr గారు గౌరవంగా నిలబడ్డారు. kcr గారితో పాటు ఆ పార్టీకి సంబంధించిన brs సంబంధించిన ఎమ్మెల్యేలు అంతా కూడా, మాజీ మంత్రులు అందరూ కూడా నిలబడ్డారు. హరీష్ రావు గారు, మాజీ మంత్రులు అందరూ నిలబడ్డారు. కానీ కేవలం ktr గారు అండ్ కౌశిక్ రెడ్డి వీరిద్దరూ కూర్చొనే ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి వాళ్ళ దగ్గరికే వెళ్ళినప్పుడు నిలబడటం అనేటువంటిది గౌరవం. అది revanth reddy గారికి ఇచ్చే గౌరవం కాదు, ముఖ్యమంత్రి కుర్చీకి ఇచ్చే గౌరవం. కానీ ktr గారు, కౌశిక్ రెడ్డి revanth reddy గారికి గౌరవం ఇవ్వటానికి కూడా ఇష్టపడలేదు వాళ్ళు. చూడండి వీరిద్దరి మధ్య ఎంత వ్యక్తిగత వైరం పెరిగిపోతుంది అనేటువంటిది. లేటెస్ట్గా kcr గారు మీడియా ముందుకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. కృష్ణా జలాల నీటి వాటాల విషయంలో ఆయన ప్రెస్ మీట్ కొనసాగింది. ఆ సమయంలో revanth reddy గారిని తోలు తీస్తానని మాట్లాడారు. అంటే revanth reddy గారి పేరే మాట్లాడలేదు కానీ ప్రభుత్వాన్ని తోలు తీస్తానంటూ మాట్లాడారు. ఆ పదాన్ని పట్టుకొని revanth reddy గారు kcr గారిని ఇష్టారీతిని మాట్లాడారు. kcr గారిని ఉరిదీయాలని అంటూ మాట్లాడారు. ఆహా, మా నాన్నను ఉరిదీయమంటావా అని ktr గారు ఇంకాస్త రెచ్చిపోయి పదే పదే revanth reddy గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడకూడని భాష మాట్లాడుతున్నారు. నిజానికి ktr గారి నుంచి ఈ భాషను తెలంగాణ ప్రజలు ఎక్స్పెక్ట్ చేయరు.
మీకు నేను ఒక ఉదాహరణ చెప్తా. రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో కోరు తెలంగాణ అనుకున్న చోట కూడా, ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీకి పట్టున్న జిల్లాల్లో కూడా brs పార్టీ తన బలాన్ని కోల్పోయింది, ఓటమిని ఎదుర్కొంది. కానీ అసలు ఒకప్పుడు టీఆర్ఎస్ పార్టీకి బలమే లేని హైదరాబాద్ సిటీలో ఎంఐఎం ప్రభావిత స్థానాలు తప్ప, తర్వాత బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మినహాయించేసి మిగతా సీట్లన్నీ కూడా పెద్ద పెద్ద మెజార్టీతోటి brs గెలిచింది. ఎందుకు గెలిచింది? ktr ఇమేజ్. హైదరాబాద్కి ktr బ్రాండింగ్ తీసుకొచ్చాడు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచాడు, హైదరాబాద్ను గ్లోబల్ సిటీగా మార్చడానికి తన ప్రయత్నం చేశాడు. హైదరాబాద్లో బిల్డింగ్లు, ఫ్లైఓవర్లు, అభివృద్ధి పనులు ktr పెద్ద ఎత్తున మున్సిపల్ శాఖ మంత్రిగా, IT శాఖ మంత్రిగా చేశాడు అనేటువంటి పేరు చదువుకున్న వాళ్ళు కేటీఆర్ని బాగా ఇష్టపడతారు. కానీ ktr కూడా తన భాష ఏమాత్రం సరిగా లేని పరిస్థితి, గతంలో లేని విధంగా మాట్లాడుతున్నారు. revanth reddy ట్రాప్లో పడిపోయాడు. నేను మళ్ళీ చెప్తున్నా, revanth reddy ట్రాప్లో పడిపోయాడు. revanth reddy మొదటి నుంచి కొంత అగ్రెసివ్ మెంటాలిటీయే, అగ్రెసివ్గానే మాట్లాడతాడు. సరే, సీఎంగా ఉన్న తర్వాత మాట్లాడకూడదు, మాట్లాడడం మనం తప్పు అంటాం. కానీ ktr అలా కాదుగా, ktr ఇమేజ్ కూడా అది కాదు. కానీ ktr తన స్థాయిని తగ్గించుకునేలా మాట్లాడుతున్నారు. ఒకవైపు Revanth Reddy ని తప్పబడుతూ ఇంకోవైపు అదే భాషను మాట్లాడినప్పుడు అంతా జనరలైజ్డ్ అయిపోయింది. అందరూ ఒకటేలే, అందరూ తిట్టుకుంటున్నారు కదా. ఇప్పుడు revanth reddy అభిమానులు congress వాళ్ళు ఏమంటారు, మా రాహుల్ గాంధీని తిట్టినప్పుడు లేదు మా Revanth Reddy ని తిట్టినప్పుడు మా వాడు ఊరుకుంటాడా, ఊరుకోరు కదా అని వాళ్ళు సమర్థించుకుంటారు. ktr అంటే brs అభిమానులు ఏం చెప్పుకుంటారు, kcr కానీ revanth reddy గారు అలా అన్నప్పుడు మరి ktr గారు ఊరుకుంటారా, ఊరుకోరు కదా, అట్నే తిడతారు అని వాళ్ళు సమర్థించుకుంటారు. ఇది కరుడు కట్టిన అభిమానులకి హ్యాపీ, కానీ సామాన్య ప్రజలకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ భాష. సామాన్య ప్రజలకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఆంధ్ర రాజకీయాల్లో ఇలాంటి కల్చర్ గత ఐదు సంవత్సరాల క్రితం ఉండేది. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇలాంటి కల్చర్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఘోరంగా ఉంది. అక్కడ అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఇష్టారీతిన మాట్లాడేవాళ్ళు. ప్రతిపక్షానికి సంబంధించిన చంద్రబాబు కుటుంబ సభ్యుని కావచ్చు, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యుని కావచ్చు, అలా మాట్లాడిన వాళ్ళందరినీ కూడా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా ఓడించారు. అంటే భాష సరిగా లేకపోతే ప్రజలు ఇష్టపడరు. అదేదో మాస్ ఇమేజ్ పెంచిద్ది అనుకుంటారు, కానీ అట్టేం కాదు. మాస్ అనుకున్న వాళ్ళు కూడా మన ఎన్నికల్లో ఓడిపోయారు. అక్కడ కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, తర్వాత అంబటి రాంబాబు కావచ్చు, ఇలా చాలా ఆర్కే రోజా కావచ్చు, మాసు భాష మాట్లాడినటువంటి వాళ్ళంతా ఓడిపోయారు. కాబట్టి భాష సరిగా లేకపోతే ప్రజలు ఇష్టపడరు నాయకుడిని. అందులో కేటీఆర్కి ఉన్నటువంటి ఇమేజ్ వేరు, దాన్ని ఆయన కోల్పోతున్నారు. ఇప్పుడు revanth reddy, ktr ఇద్దరు ఒకే రకమైన భాష మాట్లాడుతున్నారు అనే దాకా పోతుంది. నేను ఒకరిని సమర్థించడం ఒకరిని విమర్శించడం కాదు, ఇద్దరూ కరెక్ట్ కాదు. వాళ్ళ భాషని మార్చుకోవాల్సిన అవసరం ఉంది, హుందాగా ఉండాల్సిన అవసరం ఉంది. kcr గారు ఉద్యమ సమయంలో ఏం మాట్లాడారనేది వదిలిపెట్టండి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కొద్ది గౌరవంగా ఉండటానికే ట్రై చేశారు.
ఎప్పుడన్నా ఒకటి రెండు పదాలు దొరికితే నాకు తెలియదు కానీ సరిగ్గా గుర్తు అది వదిలేయండి. కానీ కానీ మొత్తంగా అయితే హుందాగా ఉండటానికి ట్రై చేశారు. కానీ ఇప్పుడు అలా కాదు, ప్రతి సభలో ఏదన్నా ఒక సభలో అనుకోకుండా నోరు జారటం వేరు. ప్రతి సభలో ప్రతి మీటింగ్లో ఇష్టారీతిని ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవటం, ఇష్టారీతిని మాట్లాడుకోవటం. Revanth reddy అట్నే మాట్లాడుతున్నాడు, ktr అట్నే మాట్లాడుతున్నాడు. ఏంటి ఈ భాష? మీ నుంచి తెలంగాణ సమాజం ఏం నేర్చుకోవాలి? మళ్ళీ వీళ్ళని తిడితే వీళ్ళ కోపం వస్తాయి. ఇప్పుడు Revanth reddy ఎవరన్నా అన్నారనుకోండి, ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని తిడతారని అసెంబ్లీలో పెద్ద ఉపన్యాసం ఇస్తాడు. పెద్ద ఉపన్యాసం, జర్నలిస్టులకు నీతులు చెప్తాడు. జర్నలిస్టులు ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, వీళ్ళే జర్నలిస్టులు, వాళ్ళ జర్నలిస్టులు కాదు, ఇష్టారీతిని మాట్లాడే వాళ్ళంతా జర్నలిస్టులు అని చెప్తాడు. మరి ఇష్టారీతిని మాట్లాడే వాళ్ళంతా ముఖ్యమంత్రులా? ఇష్టారీతిని మాట్లాడే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతాడా? నువ్వు జర్నలిస్ట్కి ఓ నిర్వచనం ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రికి నిర్వ ఏ నిర్వచనం ఉంటుంది? నువ్వు ప్రభుత్వాన్ని నడుపుతున్నావు, ప్రభుత్వానికి అధినేతగా ఉన్నావు, నువ్వెలా మాట్లాడాలి? ఎంత గౌరవంగా మాట్లాడాలి? నువ్వేమో పచ్చి బూతులు మాట్లాడుతూ బయట వాళ్ళకి నీతులు చెప్తావా? మన ktr కూడా అంతే, తన గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడనుకోండి నోటీసులు పంపిస్తాడు, నోటీసులే నోటీసులు. మరి ktr మాట్లాడే భాష ఏంటి అంటే వీళ్ళని చూశాకే కింది స్థాయిలో భాష పరిధి దాటేది. నాయకులు ఎలా ఉన్నప్పుడు కార్యకర్తలు ఇంకెలా ఉంటారు? సమాజం అలా తయారైనప్పుడు జర్నలిస్టులు కూడా అదే భాష మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. కాబట్టి నీతులు చెప్పడం కాదు, ఆచరించడం రావాలి నాయకులకి. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.